Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ రోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈ రోజు జీవాహారము యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై మూడో వచనము. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును, భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యమిచ్చును, అది విస్తార సార రసములు కలదయ్యుండును. ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి బీళ్ళలో మేయును. హల్లెలూయా. హెబ్రూ భాషలో విత్తనము అనగా జర అని అర్థము. ఇది కేవలము మొక్క యొక్క జీవితానికి సంబంధించింది మాత్రమే కాకుండా a seed is anything that produce a new life అని మీనింగ్ వస్తది. ఒక కొత్త జీవితానికి ఆరంభమయ్యే ప్రతి క్రియను విత్తనంతో పోల్చడం జరిగింది. యేసుక్రీస్తు విత్తువాని ఉపమానము చెప్పినప్పుడు విత్తువాడు పరిశుద్ధాత్మ దేవుడని, విత్తనము వాక్యమని, భూమి ఒక్కొక్క హృదయములో దేవుడు నాటుచున్నదని అర్థమవుతుంది. అక్కడ దేవుని వాక్యాన్ని ఎవరు ఏ విధంగా గ్రహిస్తారో వారు ఆ విధంగా ఫలిస్తారని వాక్యం చెప్తుంది. అక్కడ విత్తన విత్తనాలను పక్షులు వచ్చి ఎత్తుకొని పోతాయి, అనగా అపవాది వచ్చి హృదయంలో వాక్యం ఫలించకుండా ఎత్తుకొని పోయేదానికి సూచనగా చెప్పబడింది. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చదివినట్లయితే, దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగునని సెలవిచ్చున్నాడు. ఆహారమునకు సంబంధించిన మొక్కలను, జంతువులను మాత్రమే కాకుండా మనుషులను కూడా దేవుడు ఆశీర్వదించి అభివృద్ధి చేసి వారిని కూడా వృక్షములుగా పెట్టి ఉన్నారు. చాలా చోట్ల బైబిల్ గ్రంథంలో మనుషులకు చెట్లు సాదృశ్యంగా చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆదాము హవ్వ కూడా వృక్షములతో సమానమే, అంటే వాళ్ళు కూడా విత్తనములు ఇచ్చు చెట్ల వంటి వారు. ఈరోజు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఉన్నట్లయితే మీరు వారికి విత్తనములని గ్రహించుకోండి. చెట్టు నుండి వచ్చిన మీరు తల్లిదండ్రులు నిర్లక్ష్యము చేయమాకండి. మీ యొక్క జీవితము అక్కడి నుండి వచ్చిందని గౌరవించండి, సన్మానించండి వారిని. అలాగే నీ ప్రార్థన, నువ్వు దేవునితో గడిపే సమయము ఒక విత్తనము, తన వర్షమునిచ్చి అభివృద్ధి పరచును గాక. మరింతగా దేవుని సహవాసంలో నీవు అభివృద్ధి చెందుదువు గాక. నువ్వు స్టూడెంట్ గా ఉన్నావా, యవనస్తునిగా ఉన్నావా, నీ జ్ఞానము విత్తనాన్ని ఉత్పత్తి చేసే చదువు మీద నువ్వు పెడుతున్నావా? ఇదిగో నీ చదువుకు కావలసిన వర్షమును దేవుడు నీకు దయచేస్తున్నాడు గాక. నీ కష్టము అనే విత్తనము అది నువ్వు ఎందులో ఇన్వెస్ట్ చేస్తున్నావో, ఒకవేళ జాబ్ లో చేస్తున్నావా లేదా బిజినెస్ చేస్తున్నావా, అది వృద్ధి పొందుటకు అంచెలంచెలుగా దీవించబడుటకు కావలసిన వానను దేవుడు నీకు అనుగ్రహించును గాక. నీ దశమ భాగం అనే విత్తనం, దేవుని సన్నిధిలో నీవు గడిపే శ్రేష్టమైన ఆ సమయం అనే విత్తనం, నీ శ్రమలలో దేవుని కోసం పడే నీ సాక్షి జీవితం అనే విత్తనం, నీ ప్రతి ఒక్క హృదయంలో ఇప్పుడు నాటే వాక్యం అనే విత్తనాన్ని యేసు నామములో నీకు కావలసిన వాన ఆయన కురిపించి నీ హృదయం అనే భూమి విస్తార రసములు గలదై ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. నీ జీవిత కాలం అంతా కూడా నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ప్రతి ఒక్క సంవత్సరం నుంచి సంవత్సరం వరకు నీవు జీవించు, నువ్వు ఫలించుదువు గాక. ఋతువులతో సంబంధం లేకుండా సంవత్సరం పొడవునా నీవు ఫలించుదువు గాక. హల్లెలూయా. నీవు ప్రార్థించి పను చేసి దేవుని సమయంలో నీవు దేవునికి కేటాయించేది ఏదైనా సరే, అది ప్రార్థన అయినా సమయమైన ప్రతి ఒక్క విత్తనమును కూడా అభివృద్ధి చేసి ఆశీర్వదించేవాడు మీదే. ఇదిగో లేఖన భాగాలు సెలవిస్తున్నాయి కదా, ఇస్సాకు ఆ సంవత్సరంలో పంట వేసి నూరంతలుగా ఫలము పొందెను అని వ్రాయబడింది. ఈ సంవత్సరం దేవుడు నీకు రావలసిన ప్రతి ఒక్క రాబడిని, ప్రతి ఒక్క ద్రవ్యం, నీకు ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదాన్ని ఈ సంవత్సరం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు గాక. ఇదిగో మోడు బారిపోయిన చెట్టులాగా నీ యొక్క జీవితం ఉన్నదా? ఇదిగో నీ గర్భమున దేవుడు ఈ సంవత్సరములు ఇచ్చి దేవుడు ఆశీర్వదింపబడుతున్నాడు గాక. ఇదిగో వారి లోకంలో ఉన్నటువంటి సామాన్యమైన బిడ్డల వలె కాకుండా ఇదిగో భూమిని తలక్రిందులు చేయవారు వచ్చినారు అన్నట్లుగా దేవుని సేవలో వాడబడుదురు గాక. హల్లెలూయా. ఈ రోజు నుంచి దేవునితో నువ్వు గడిపే సమయం ఎక్కువ అవును గాక. దేవునికి స్తుతించే స్తుతులు ఎక్కువ అవును గాక. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలగజేచున్నావు. నీ యొక్క హృదయం అనే భూమిని దేవుడు దర్శించి వీటన్నిటికి కూడా తలుపులు తెరువును గాక. ఆకాశమను తన మంచి ధననిధిని తెరిచి దేవుడు నిన్ను ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు గాక. నీవు భూమిని అట్లా సిద్ధపరిచిన తర్వాత దానికి ధాన్యము దయచేయుచున్నావు, దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గవినలను చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు, అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి, అడవి భూములు బీడు భూములు సారము చిలికించుచున్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నియు గానము చేయుచున్నది. ఇటు నీ హృదయము కూడా సంతోషముతో గానము చేయలాగున దేవుడు నీ యొక్క ఆనందమును రెట్టింపు చేయబోచున్నాడు గాక. హల్లెలూయా. ఇహమందును పరమందును కూడా ఇదిగో మొదటి తిమోతి నాలుగు ఎనిమిదిలో సెలవిస్తున్నాడు కదా, శరీర సంబంధమైన సాధకము కొంచెము మటుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవన విషయములలో రాబో జీవము విషయములలో వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమవునని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రయోజనకరమైనది ప్రతి దానిని కూడా, దేవుని యందున్న ప్రతిది కూడా నీవు ప్రార్థించుకొని దేవుని కొరకు అర్పించినది ఏదైనా సరే, నీ ఉద్యోగమైన, నీ యొక్క చదువైనా, నీ యొక్క సమయమైనా, నీ యొక్క ప్రార్థన అయినా, నీ యొక్క స్తుతి అయినా, నీ యొక్క కృతజ్ఞత అర్పణ అయినా, ప్రతి దాన్ని కూడా దేవుడు కావలసిన వాన ఆయన కురిపించి రాబడి అయిన ఆహార ద్రవ్యం ఇచ్చుటకు సారము కలిగి నీ జీవితం ఉండబోలాగున ఈ ఉదయకాలమున నీ యొక్క సమస్తాన్ని దేవునికి సమర్పించుకుంటూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు రాజా.
ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవునైనా, మాకేమి కావలినో ప్రభా సమస్తము ఎరిగిన దేవుడవునైనా, ఇదిగో విత్తన ఈ వాక్యమునైనా నూరంతలుగా ఫలించుటకు తండ్రి నీవే వాన కురిపించి వారి యొక్క హృదయంలో తండ్రి ఫలింపజేయండి నాయన. ప్రతి ఒక్కరి జీవితములను తండ్రి యేసయ్య నీటి కాలువను యోరను నాటబడినది ఆకు వాడక తండ్రి జీవితకాలం అంతా ఫలం ఇచ్చినట్లుగా ఇదిగో ఆకాశ పక్షులు వచ్చి అక్కడ గూళ్ళు కట్టుకుని నాయన ప్రభా ప్రతి ఒక్కరు తండ్రి ఆ యొక్క చెట్ల కింద నీడను విశ్రమించి వారిగా తండ్రి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చమని ఇదిగోనైనా సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున నీ యొక్క నామములో దీవిస్తూ ఆశీర్వదిస్తూ వారిని బలపరిచి స్థిరపరచమని సమస్తములు నీకు చేతులకు సమర్పించుకుంటూ ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.